హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో రాగి చపాతీ తయారీ విధానం చూద్దామండి. పూరీలాగా పొంగుతూ ఎన్ని గంటలైనా సరే మృదువుగా చాలా రుచిగా ఉంటాయండి. ముఖ్యంగా ఆరోగ్యానికి చాలా మంచిదండి. రెగ్యులర్గా చాలామంది డిన్నర్కి గోధుమ పిండితో చేసిన చపాతీలు తింటూ ఉంటారు కదండి. కానీ అవి రోజు తిన్నా కూడా కొంచెం బాడీకి మనకి హీట్ అనేది వస్తుంది. ముఖ్యంగా సమ్మర్లో చాలా హీట్ అనేది ఉంటుందండి ఈ గోధుమ పిండి చపాతీల వలన. కానీ ఇలా రాగి పిండితో మీరు రెగ్యులర్గా తిన్నా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. అలాగే బాడీకి చాలా చలువ చేస్తుందండి రాగి పిండి, చాలా మంచిదండి. ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పండు ముసలి వారి వరకు కూడా ఎవరైనా తినొచ్చు. రాగుల్లో చాలా రకమైన పోషకాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఫైబరు, కాల్షియం, ఐరన్ ఇలాంటివి పోషకాలు చాలా ఉన్నాయండి. మనకి ఈ ఐరన్, కాల్షియం వల్ల బోన్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయండి. అలాగే ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోతుంది. దీనికోసం అయితే ముందుగా అడుగు మందంగా ఉండే గిన్నె పెట్టేసుకోండి స్టవ్ మీద. అందులోకి 1.25 కప్పు వరకు వాటర్ వేసేసుకోండి. తగినంత సాల్ట్ వేయండి. అలాగే 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇలాగ ఆయిల్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ ఈ విధంగా తెరలే టైంలో ఫ్లేమ్ని లోలో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసి మీరు ఏ కప్పుతో తీసుకున్నారు వాటరు సేమ్ అదే కప్పుతోటి 1 కప్పు వరకు రాగిపిండి వేసేసుకోండి. రాగిపిండి వేసిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టేసుకోవాలండి. ఇలాగే నెమ్మదిగా కలుపుకుంటూ ఉంటే మనకి పిండి చక్కగా వాటర్ మొత్తాన్ని కూడా అబ్జర్వ్ చేసేసి దగ్గర పడుతుందండి. ఇలా పిండి బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి పైన మూత పెట్టేసుకోండి. మూత పెట్టేస్తే చక్కగా మగ్గుతుందండి. ఆ వేడికి కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒకసారి మూత తీసేసి పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. కొంచెం చేతులకైతే ఏదైనా బాగా వేడిగా ఉంది అనుకుంటే కొంచెం చేతులకి తడి అప్లై చేసేసుకోండి. ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకున్నట్లుగా ఒకసారి వాటర్ తోటి ఈ విధంగా తడి అప్లై చేసేసుకొని వేరొక ప్లేట్లోకి వేసేసుకొని కన్వీనియంట్గా ఈ విధంగా అరచేతితోటి బాగా ఒక 5 to 6 minutes వరకు పిండిని అయితే బాగా నీట్ చేసుకోవాలండి. ఇలాగ పిండిని మనం బాగా కలుపుకుంటే మనకి మృదువుగా ఉంటాయండి చపాతీ, గట్టిగా లేకుండా. అలాగే ఎన్ని గంటలైనా సరే అలాగే సాఫ్ట్గా ఉంటాయి. ఇలా పిండిని బాగా కలిపేసుకున్న తర్వాత మీకు కావలసిన సైజుని బట్టి పిండి ముద్దను తీసుకోండి. ఇవి కొంచెం చిన్నగా చేస్తేనే మనకి అన్నీ కూడా పొంగుతూ ఉంటాయండి. కొంచెం పెద్దగా చేశారు అంటే కొంచెం మనకి అవి పొంగటం కష్టము. సో చిన్న చిన్నగా మీరు వీటిని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు చపాతీ పీట కానీ లేదంటే కిచెన్ కౌంటర్ టాప్ మీదే డైరెక్ట్గా ఇలాగా జనరల్గా మనము చపాతీ గోధుమ పిండి చపాతీ ఎలా చేసుకుంటాం సేమ్ అదే విధంగా పిండిని చల్లుకోవాలి. ఇక్కడ నేను పొడి పిండికి కూడా రాగి పిండిని యూస్ చేస్తున్నానండి. ఇలా వీలైనంత పలుచగా చేసేసుకోండి. ఇది మనకి నీట్గా చూడటానికి కూడా బాగుండటానికి నేను ఈ విధంగా ఒక మూతతోటి కొంచెం షార్ప్గా ఉండే మూత ఒకటి తీసుకొని ఇలా కట్ చేసుకున్నానండి. అలాగే పిండి కూడా మనము కలిపి పెట్టుకున్న పిండి డ్రై అవ్వకుండా పైన ఏదైనా కవర్ చేసేసుకోండి, డ్రై అవ్వకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక 6 రాగి చపాతీలను అయితే తయారు చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద చపాతీ పెనం పెట్టేసుకుని హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటిగా వీటిని కాల్చుకోవాలండి. ఇంకా ఎలాంటి ఆయిల్ అవసరం లేదండి. మీకు కావాలంటే ఆయిల్ వేసేసుకోవచ్చు, కానీ అస్సలు అవసరం ఉండదండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూడండి ఎలా పొంగుతున్నాయో పూరీలాగా. ఇలా ఒకసారి మనకి ఒకవైపు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేసుకోండి. అలాగే మధ్య మధ్యలో ఇలాగా ఏదైనా కాటన్ క్లాత్ తీసేసుకొని కొంచెం డిప్ చేసుకొని వాటర్లో వాటర్ మొత్తాన్ని కూడా పిండేసేసి ఈ విధంగా పైన లైట్గా జెంటిల్గా కొంచెం ఇలాగ ప్రెస్ చేసుకోండి. ఆ తడి క్లాత్ తోటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇవి ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి. ఇమీడియట్గా ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి. మరీ కలరు అయితే మరీ బ్లాక్ వరకు మీరు ఫ్రై చేసుకోకండి, టేస్ట్ ఉండదు, చేదు వచ్చేస్తుంది. ఇలాగా ఫ్రై చేసుకున్న వాటిని ఏదైనా ఒక బాక్స్లో పెట్టేసి పైన మూత పెట్టేసేయండి. మనకి ఇలా పెట్టుకోవటం వల్ల ఎన్ని గంటలైనా సరే అలాగే సాఫ్ట్గా ఉంటాయి. ట్రై చేయండి ఈ రెసిపీని అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇది ఎలాంటి గ్రేవీ కర్రీ అయినా పప్పుతో తిన్నా కూడా చాలా బాగుంటాయండి. చాలా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ముఖ్యంగా హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. ఈ వీడియోని మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. అలాగే వీడియోని అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ మీరు చూడండి, నచ్చితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను. Thanks for watching.